వాలంటీర్లకు ప్రతి నెల అదనంగా ఏడు వందల యాభై రూపాయలు. సో ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇంటింటికి రేషన్ పంపిణీలో పర్యవేక్షణకు చేసేందుకు ఈ డబ్బులు అయితే ఇస్తున్నారన్నమాట. గ్రామ వార్డు సచివాలయాల శాఖకు పౌర సరఫరా శాఖ లేఖ కూడా రాసింది. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులందరికీ కూడా ఆదేశాలు కూడా వెళ్ళిపోయాయి. ఎప్పటి నుంచి ప్రోత్సాహం వర్తింపజేస్తున్నారు అనేది కూడా త్వరలో అయితే వెల్లడిస్తారు. ఇప్పటికే వాలంటీర్లకు ప్రతి నెల ఐదు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం అయితే ఇస్తున్నారు. గ్రామ వార్డు వాలంటీర్లకు ప్రతి నెల గౌరవ వేతనంగా చెల్లిస్తున్న ఐదు వేలకు అదనంగా మరో ఏడు వందల యాభై రూపాయలను ప్రోత్సాహకంగా చెల్లించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇంటింటికి రేషన్ పంపిణీ కార్యక్రమంలో వాలంటీర్లు క్రియాశీలకంగా పాల్గొంటున్నందుకు ఈ ప్రోత్సాహకాన్ని అందజేస్తున్నట్లు తెలిపింది. ప్రతి నెల ఏడు వందల యాభై రూపాయల మొత్తాన్ని పౌర సరఫరా శాఖ ద్వారా వేరేగా వాలంటీర్లకు అందిస్తున్నామని వెల్లడించింది. ఈ మేరకు పౌర సరఫరా శాఖ కమిషనర్ అరుణ్ కుమార్ కొద్ది రోజుల క్రితం గ్రామ వార్డు సచివాలయ శాఖ లేఖ కూడా రాశారు. ఈ నేపథ్యంలో గ్రామ వార్డు సచివాలయాల శాఖ కమిషనర్ టిఎస్ చేతన్ అన్ని జిల్లాల కలెక్టర్లతో పాటు జాయింట్ కలెక్టర్లు, జిల్లాల గ్రామ వార్డు సచివాలయ శాఖ ఇన్ఛార్జీలు, మున్సిపల్ కమిషనర్లు, డిఎల్డిఓలు, ఎంపీడీఓలకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ నెల పదమూడున సీఎం జగన్ అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశంలో తీసుకున్న నిర్ణయాల మేరకు వీరికి ఏడు వందల యాభై రూపాయలు అదనంగా అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో వీరికి నెక్స్ట్ మంత్ నుంచి ఈ వాలంటీర్లు పెరిగిన ప్రోత్సాహం అయితే కలిపి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో అది రేషన్లో కంపల్సరీ వీరైతే ఉండాలమ్మా. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి రేషన్ పంపిణీలో కంపల్సరీ వీరందరూ కూడా ఉండాలి. అలా ఉన్నందుకు ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.